పట్టణంలోని రెడ్డి కాలనీలో ఘనంగా ఎంగిలి పూల బతుకమ్మ సంబరాలు జరుగుతున్నాయి. ఈ ఎంగిలి పూల బతుకమ్మ సంబరాలకు సంబంధించిన మరిన్ని వివరాలు ఇక్కడ మనతో పాటు మహిళలు ఉన్నారు, వాళ్ళ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మేడం, అసలు బతుకమ్మ ఎంగిలి పూల బతుకమ్మ ఎలా జరుగుతుంది?
ఇక్కడ చాలా బాగా జరుగుతుంది ఎంగిలి పూ ఇక్కడ చాలా ఇక్కడ చాలా బాగా జరుగుతుంది ఎంగిలిపూల బతుకమ్మ. రెడ్డి కాలనీ శ్రీరామ్ గణేష్ మండలి మాకెంతో అంగరంగ వైభవంగా వేదికను ఏర్పాటు చేసింది. ఇక్కడ మేము ప్రతి సంవత్సరం చాలా బతుకమ్మ పండుగ సంబరాలు నడుపుతున్నాయి. చాలా బాగా జరుగుతుంది.
మీరు చెప్పండి మేడం, బతుకమ్మ ఇంత ఘనంగా జరుగుతుంది రెడ్డి కాలనీలో, ఎప్పుడు జరుగుతూ ఉంటుంది, ఎట్లా వస్తుంది?
చాలా బాగా జరుగుతుంది. మంచిర్యాల రెడ్డి కాలనీ శ్రీరామ్ గణేష్ మండలి ఆధ్వర్యంలో చాలా చాలా ఘనంగా కూడా ఇక్కడ ముందుగా ఫస్ట్ బతుకమ్మ ఎంగిలి పూల బతుకమ్మ రోజు కూడా ఇలాగనే తొమ్మిది రోజులు నవరాత్రులు బతుకమ్మ ఇక్కడ ఆడడం జరుగుతుంది. మా గణేష్ మండలి కమిటీ మెంబర్స్ చాలా ఎంతో అద్భుతంగా ఈ యొక్క మాకు ఈ ఏర్పాట్లు చేసినందుకు వారికి thanks. అందరికీ ముందుగా ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు మొత్తం మహిళలందరికీ కూడా, నా తోటి మహిళలకి. అలాగే ఈ బతుకమ్మ పండుగ అంటే మాకు ఆడవాళ్ళకి చాలా ఎంతో ప్రీతికరమైంది. ఆ దేవుడే పువ్వుల రూపకంగా వచ్చి ఆ పువ్వులనే మేము దేవుడిగా కొలుస్తున్న ఆ గౌరమ్మ పండుగ ఇది. అలాగే పువ్వులు అంటే గుమ్మడి పూలు, కట్ల పూలు అన్నీ కూడా ఉంటాయి కాబట్టి దానికి ఒక తోడు ఆరోగ్యకరంగా కూడా ఉన్నది సైన్స్గా. అందుకని కూడా అలా ప్రతి ఒక్క పువ్వును ఆ యొక్క మేము దాన్ని కట్ చేసి పెట్టడం వల్ల ఆ యొక్క ఆ వైబ్రేషన్స్ మాలో వెళ్ళి మాకు కొన్ని వ్యాధులు కూడా దూరం అయ్యే అవకాశం ఉన్నదని పెద్దలు చెప్తున్నారు. అలాగే సద్దుల సద్దుల బతుకమ్మ వరకు ఇలా కొనసాగుతూనే ఉంటుంది. రెడ్డి కాలనీలోనైతే ఆ సద్దుల బతుకమ్మ సద్దులు ఐదు రకాలు చేసి మనం అందరం కూడా సద్దులు వాయనంగా ఇచ్చుకొని ఆ లాస్ట్ రోజు నిమజ్జనం చేసి ఎంతో చాలా వైభవంగా వందల వందల మా మహిళా సోదరులు వచ్చి ఇక్కడ ఎంతో ఘనంగా రెడ్డి కాలనీలో బతుకమ్మ సంబరాలు జరుగుతున్నాయి. Thanks.
Bathukamma పండుగ రాగానే మహిళలందరూ కొత్త బట్టలతోటి ఒక రంగరంగ వైభవంగా జరుపుకుంటారు, ఎట్లా వస్తుంది?
మేము అంటే ప్రతి సంవత్సరం మేము ఎదురు చూస్తూ ఉంటాం బతుకమ్మ పండుగ ఎప్పుడు వస్తుందని మహిళా సోదరిమణులు. మరి ప్రత్యేకించి రెడ్డి కాలనీలో చెప్పాలంటే చాలా ఘనంగా మేము ఇక్కడ బతుకమ్మ సెలబ్రేషన్ చేసుకుంటాము. అందరూ ఒక చోట యూనిటీగా కలిసికట్టుగా దాదాపు వందల మంది అందరి పార్టిసిపేట్ అవుతాము. ఇక్కడ కలిసికట్టుగా యూనిటీకి చెప్పాలంటే రెడ్డి కాలనీ మంచిర్యాలలోనే అతి పెద్దగా నిర్వహించేది ఈ రెడ్డి కాలనీలోనే. అదేవిధంగా అందరు ఉత్సాహంగా ఆనందంతో కొత్త బట్టలు అందరూ మంచిగా రెడీ అయ్యి అందరు అనుకోని కలిసికట్టుగా ఇక్కడ వచ్చి బతుకమ్మ సెలబ్రేషన్లో పార్టిసిపేట్ అవుతాము. రెడ్డి కాలనీ నుంచి అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు.
మీరు చెప్పండి మేడం, అసలు ఈ బతుకమ్మ విశిష్టత ఏంటి?
మీరు
బతుకమ్మ విశిష్టత అంటే బతుకమ్మలో ఆట ఉంది, పాట ఉంది, ఆరోగ్యం ఉంది, అన్నీ ఉంది. ఒక సమస్యను పది మందిలోకి తీసుకెళ్లాలంటే అత్యంత శక్తివంతమైన ఆయుధం పాటే. అందుకని ఒక అమ్మాయి నీళ్ళకి స్నానానికి నీళ్ళు తీసుకురావడానికి బిందెకు బావి దగ్గరికి పోతుంది, ఏది తల్లిగారు పెట్టిన చీర కట్టుకొని. అప్పుడు కూడా ఆకతాయిలు ఉన్నారు, కొంగు బట్టి లాగారని కొంగలన్నీ కూడా కొంగంతా చింపే అంటది. తర్వాత చిలుకలన్నీ కూడా చీర అంతా చింపే అంటాయి. లోకులు కా పలుగాకులు కాబట్టి కాకులన్నీ కూడా కళ చింపినాయని, ఇప్పుడు ఎట్లనైతే ఆకతాయిలు ఉన్నారో అప్పుడు కూడా ఆకతాయిలే ఉన్నారని ఇద్దరక్క చెల్లెళ్ళు అనే పాటలో ఉంటుంది. పెళ్ళైన ఆడపిల్లలను అన్నయ్యలు తమ్ముళ్ళు పట్టించుకోరని, నాన్న వెళ్ళి ఆ చెల్లెని తీసుకురా పోరా అని పెద్దోడికి చిన్నోడికి నడిపోడికి చెప్తే పోలు, తల్లిదండ్రులు మాత్రం పోయి తీసుకొని వచ్చుడు జరుగుతుంది. అంటే కనీసం బతుకమ్మ పండుగ కన్నా పెళ్ళైన ఆడపిల్లని తీసుకొచ్చి ఆ కష్టమేంది సుఖమేంది తెలుసుకోవాలని దీంట్లో ఉన్నది. అన్నిటికంటే ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే బతుకమ్మ పండుగకు చెట్లకు ఉండేటువంటి అంటే వృక్షాలకు ఉండేటువంటి పూలను వాడరు, తీగలు గుల్మాలు మాత్రమే వాడతారు. తీగలు స్త్రీలకి గుర్తు, గుల్మాలు పిల్లలకి గుర్తు. కాబట్టి చిన్న చిన్న చెట్లు తీగలుగా ఉండేటువంటి చెట్ల పూలను మాత్రమే వాడతారు. తర్వాత దీనికన్నా ముందు బొడ్డమ్మ ఉంటుంది, బొడ్డమ్మ పిల్లలకు సంబంధించింది. బతుకమ్మలో అడుగున ఉన్నటువంటి ఆకులు సరస్వతీదేవిని, మధ్యలో ఉన్న పూలు లక్ష్మీదేవిని, పైన ఉన్నటువంటి గౌరమ్మ గౌరమ్మని సూచిస్తుంది. చదువు అన్నిటికీ పునాది అని, చదువుతోటే డబ్బు అని, ఆ డబ్బుతోటే కీర్తి కిరీట సంపాదనతోటే కీర్తి కిరీటాలను పెంచుకోవాలని బతుకమ్మ సూచిస్తుంది. బతుకమ్మ తెలంగాణకు మాత్రమే ప్రత్యేకమైన పండుగ. అందరికీ శుభాకాంక్షలు.
మీరే చెప్పండి మేడం, అసలు బతుకమ్మ అంటే ఆడతారు మహిళలు ఎక్కువగా ఎందుకు ఈ నవరాత్రి తొమ్మిది రోజులు ఆడతారు, ఎట్లా?
బతుకమ్మ అంటేనే ప్రకృతి పండగ. ఈ పండగ అన్ని రకాల పూలు తెచ్చి బతుకమ్మ పేర్చి ఆడడం ఆడడం కూడా ఒక వ్యాయామం వ్యాయామం. దానివల్ల ఎంతో ఆరోగ్యదాయకం. అందరూ సాంప్రదాయంగా వచ్చి బతుకమ్మ ఆడడం దీనికి ఒక ప్రత్యేకత. దీని వల్ల అన్ని కొన్ని రోగాలు దూరమయ్యి పువ్వులను ముట్టుకోవడం, బతుకమ్మ పేర్చడం వల్ల కూడా కొన్ని రోగాలు దూరం, ఆడుకోవడం వల్ల కొన్ని ఒత్తిడులు దూరమై చాలా సంప్రదాయమైన ఆరోగ్యమైన పండగ ఈ బతుకమ్మ పండగ. అందరికీ ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు.
మొత్తానికి ఇక్కడ రెడ్డి కాలనీలోని బతుకమ్మ సంబరాలు అంగరంగ వైభవం జరుగుతుంది. మహిళలందరూ ఇక్కడ కొత్త బట్టలు ధరించి ఇక్కడ తీరొక్క పూలతో పేర్చిన బతుకమ్మను పూజిస్తున్నారు. కెమెరామెన్ తిరుపతితో శ్రీనివాస్.